హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇంకా ఈ వ్లాగ్ ఏంటి అంటే ఇది లాస్ట్ వీక్లో వ్లాగ్ అన్నట్టు. సో ఇంకా కన్నయ్యకి కంటిన్యూగా 2 డేస్ అలా హాలిడేస్ వచ్చాయండి. సో ఇంకా వానికి ఎక్కడ గుర్తుకొచ్చిందో ఎక్కడ చూసిండో తెలియదు, అమ్మ పార్క్కి వెళ్దామా బయటికి వెళ్దామా అని అడుగుతూనే ఉన్నాడు. సో మా పిల్లలు అయితే బయటకంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో ఇంకా నాకు కూడా 24 అవర్స్ ఇంట్లోనే ఉంటాయి కదా, ఇంకా పిల్లలతోని అప్పుడప్పుడు కొంచెం అలా బయటకు వెళ్తే మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా అనేసి ఇంకా పక్కన అక్క వాళ్ళు మేము కలిసి అయితే వెళ్ళాము. సో మేము అంతా ప్లాన్ చేసుకొని వెళ్ళలేదు. సో సడన్గా అలా అనుకొని అయితే వెళ్ళాము. ప్లాన్ చేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఏమన్నా తీసుకొని వెళ్తే బాగుండు అనిపించింది. సో ఇంకా సడన్గా వెళ్ళేసరికి ఏం రెడీ చేసుకోలేదు. ఇంకా అప్పటికి నేను పిల్లలకి ఫుడ్ తినిపించి అయితే తీసుకెళ్ళాను. సో ఈవినింగ్ 5:30 అలా అయ్యింది. కొంచెం తొందరగా వెళ్ళుంటే బాగుండు, ఎందుకంటే వెళ్ళి 1 అవర్ అలా వాళ్ళు ఆడుకున్నారో లేదో చీకటి అయిపోయింది అన్నట్టు. ఇంకా ఏ వీడియోలు తీసుకుందామన్నా అసలు రావట్లేదు. అందులో ఒకటి ఇంకా నా ఫోన్ కూడా ఖరాబ్ అయిపోయింది. సో ఇంకొక 5:30 6కి అలా వెళ్ళాం కాబట్టి అక్కడక్కడ కొంచెం షూట్ చేసుకోగలను, ఎందుకంటే బ్యాక్ కెమెరా మాత్రమే కొంచెం మంచిగా వస్తుంది, ఫ్రంట్ కెమెరా మొత్తం బ్లర్ అయిపోయింది, ఖరాబ్ అయిపోయింది అన్నట్టు ఫోను. నాదైతే చాలా రిపేర్లు ఉంది, ఫోన్ ప్రాబ్లంలో ఉంది, అందుకని వీడియోస్ కూడా ఎక్కువ షూట్ చేసుకోవట్లేదు నేను. సో ఇంకా అందరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు తెలియదు, కానీ మా కన్నయ్య అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. సో ఇది నేను సెకండ్ టైం అన్నట్టు ఈ పార్క్ రావడం. లాస్ట్ టైము అమ్ము తల్లి నాకు 8th month pregnancy అప్పుడైతే వచ్చాను. సో అప్పుడు కూడా చాలా డిప్రెషన్లో ఉండేది ప్రెగ్నెన్సీలో. ఏంటంటే అమ్ము తల్లి 5 మంత్స్ నుంచి బేబీ గ్రోత్ లేదు, అబార్షన్ చేయాలి, సో బేబీ స్టమక్ బబుల్ చిన్నగా ఉన్నది, హెడ్ చిన్నగా ఉన్నది, అలా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అలా డాక్టర్స్ ఏదో ఒకటి చెప్తున్నా అన్నట్టు. సో నేనేంటంటే నా కాన్ఫిడెన్స్తోని 5th month నుంచి సో బేబీ బాగుంటుంది ఏం కాదు అనే హోప్తోనైతే నేను ప్రెగ్నెన్సీ అయితే మళ్ళీ ఫిఫ్త్ మంత్ నుంచి క్యారీ చేశాను. సో ఆ డిప్రెషన్ ఎప్పటికీ మైండ్లో తిరుగుతూ ఉండేది అన్నట్టు. సో ఎప్పుడు ఏమవుతుందో, లోపల బేబీ ఏమవుతుందో అనేసి అలా ఇంట్లోనే కూర్చొని కన్నయ్యని పట్టుకొని ఆలోచించుకుంటూ ఉండేదాన్ని అన్నట్టు. సో ఇంకా మా హస్బెండ్కి మామూలుగా ఎటన్నా బయటికి వెళ్దామా అంటే అప్పుడు 8th month అప్పుడు కన్నయ్య అప్పుడే స్లో స్లోగా నడుస్తున్నాడు. సో ఇంకా అప్పుడు కన్నయ్యని తీసుకొని ఆ పార్క్ అయితే వెళ్ళాము. అప్పుడు కన్నయ్య చాలా చిన్నగా ఉన్నాడు, అంటే మినిమం ఒక 16-17 మంత్స్ ఉంటాయి కావచ్చు. తను అప్పుడు అలా నడుస్తున్నాడు. కన్నయ్యని అలా పార్కులో ఆడించుకుంటూ, సో మేము కూడా తనని చూసుకుంటూ, నేనైతే కొంచెం రిలీఫ్ అయ్యేదాన్ని. సో కన్నయ్యని చూస్తూ అలా ఉండిపోయేదాన్ని, వాడిని చూసుకుంటూ ఏ బాధ ఉన్నా మర్చిపోయేదాన్ని. సో అప్పుడైతే 8 మంత్స్ కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. సో ఇప్పుడు వచ్చేసరికి అమ్ము తల్లి మామూలుగా 18 మంత్స్ కంప్లీట్ అయ్యి 19 మంత్స్ అయితే రన్నింగ్ ఉంది. సో తను నడుస్తుంది ఇప్పుడు కూడా, కానీ అంత స్పీడ్గా కాదు, స్లో స్లోగా అలా నడుస్తుంది. సో పిల్లలు చాలామంది ఉన్నారు కదా, సో తను కూడా మామూలుగా నడుచుకుంటూ ఆడుకుంటుందేమో వాళ్ళతోని అనేసి అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే బాగుంది గ్రీనరీ అండ్ ఇంకా ప్లే గ్రౌండ్ పిల్లలకైతే చాలా బాగుంది కదా. సో అవి చూసైనా ఇంకా కొంచెం యాక్టివ్గా ఎక్కువ అవుతుందేమో, తను కూడా వాళ్ళతో ఆడుకోవాలని తనకు అనిపిస్తుందేమో అనేసి అనుకున్నాను. కానీ తనకి ఏమనిపించిందో ఏమో, అసలు అంతమందిని చూసేసరికి అస్సలు దిగట్లేదు. ఎవరు ఎత్తుకున్నా కూడా ఎవరి దగ్గర పోవట్లేదు, నన్నే ఇలా గట్టిగా పట్టుకొని ఉన్నది. సో పక్కన అక్క వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు తీసుకున్నా కూడా అసలు ఎవరి దగ్గర పోవట్లేదు. మామూలుగా మా ఇంటి దగ్గర రూమ్ దగ్గర అయితే మ్యాక్సిమం పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఎక్కువ వాళ్ళ దగ్గరనే ఉంటుంది. అలాంటిది ఆ పార్కులో తనకి భయం అనిపించిందో ఏమో తెలియదు కానీ ఎవరి దగ్గర పోవట్లేదు. వాళ్ళని చూస్తేనే ఏడుస్తుంది, ఎక్కడ ఎత్తుకుంటారో నన్ను తీసుకొని అనేసి. ఇంకా అమ్ముతల్లిని అయితే అలా కంటిన్యూగా ఎత్తుకునే ఉన్నాను అన్నట్టు ఇంకా ఇంటికి వెళ్ళేదాకా, ఇంకెవరి దగ్గరికి వెళ్ళలేదు. సో ఇంకా ఇద్దరు పిల్లలు తీసుకొని నేను ఒక్కదాన్ని వెళ్ళడం ఫస్ట్ టైం మా హస్బెండ్ లేకుండా. ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి తను లేకుండా బయటికి వెళ్ళాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకని ఎక్కడికి వెళ్ళను. నాకు కూడా కొంచెం మనసు బాగాలేకపోతే కొంచెం అంత చిరాగ్గా కోపంగా అనిపిస్తే ఇలా బయటికి కానీ లేదా ఏదైనా టెంపుల్ కానీ వెళ్ళాలనిపిస్తుంది. అలా బయటికి వెళ్తే కొంచెం మన మైండ్ కూడా కొంచెం రీఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఇంకా చిరాకు కోపం కానీ ఇంకా నెగిటివ్ థాట్స్ అంతా పోయి పాజిటివిటీ అయితే ఉంటుంది. సో అలా అని నేనైతే ఎప్పుడైనా అలా చిరాగ్గా అనిపిస్తే మాత్రం టెంపుల్ కానీ ఇలా బయటికి పార్క్ కానీ లేదా ఫుడ్ తినడం కోసమైనా ఏదైనా హోటల్కి అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటాము. సో నేను ఎక్కడికి వెళ్దామన్నా మా హస్బెండ్ నో అని చెప్పడు. సో ఎందుకంటే తనకు తెలుసు ఇంట్లో ఇద్దరు పిల్లలతోని ఎంత చిరాగ్గా ఉంటుందో, ఎంత డిప్రెషన్గా ఉంటుందో, ఎంత ఇబ్బంది ఉంటుందో తనకు తెలుసు కాబట్టి. సో వీక్లీ అని కాదు, సో 1 మంత్లో ఒక్కసారైనా అలా బయటికి వెళ్ళాలి అని అడుగుతూ ఉంటాను. సో ఎందుకంటే చాలా అంటే చాలా సఫర్ అవుతాం. ఇద్దరు పిల్లల్ని ఇంట్లో చూసుకోవాలంటే చాలా కష్టం. అది కూడా ఒకరు పెద్దగా ఒకరు చిన్నగా ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు, బట్ ఇద్దరు చిన్న పిల్లలే. ఇంకా పార్క్ అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కన్నయ్య నన్ను ఏం అంత ఇబ్బంది పెట్టలేదు. సో ఆ పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళతో పాటు వాడు కూడా ఈక్వల్గా ఆడుకున్నాడు. సో వాళ్ళు ఏది ఎక్కి ప్లే చేస్తే వాడు అదే ప్లే చేసుకుంటూ ఆడుకున్నాడు. కానీ అమ్ముతల్లి మాత్రం ఆ ఉసుకలో నిలబెట్టినా కూడా అసలు నిలిచి ఉండలేదు, అంత భయపడిపోతుంది. ఇంకా మా కన్నయ్యకి శివ ఇటు వాళ్ళ చెల్లి హ్యాపీ వీళ్ళిద్దరు ఉంటే ఇంకెవ్వరు అవసరమే లేదు వానికి. సో స్కూల్కి వెళ్ళేంతసేపు వాళ్ళ చెల్లి హ్యాపీతోనే ఉంటాడు. సో ఇంటికి వచ్చినాక శివతోని, సో ఇంకా వాళ్ళిద్దరు తప్ప వానికి ఇంకెక్కువ ఎవరితో ఉండడు. సో వాళ్ళు ఉంటే చాలు, నేను కూడా అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, శివ ఉంటే శివ ఎక్కడికి వెళ్ళి ఆడుకుంటే వాడు అక్కడికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. 24 అవర్స్ శివ శివ అని కలవరిస్తూనే ఉంటాడు ఇంటి దగ్గర కూడా. అండ్ ఇక్కడ వచ్చేసరికి కన్నయ్య ఒక్కడు ఊగలేకపోతున్నాడు. సో అది కొంచెం పైకున్నది ఉయ్యాల, భయపడిపోతున్నాడు. అందుకని ఇంకా నేను నా మీద కూర్చోబెట్టుకొని ఊగుతున్నాను. పార్క్లో ఇంకా ఈవినింగ్ టైంలో గ్రీనరీ బాగుంటుంది కదా. సో ఇంక ఇద్దరు పిల్లలతోని సరదాగా కొన్ని కొన్ని వీడియోస్ తీసుకోవచ్చు, షార్ట్స్కైనా అప్లోడ్ చేయడానికి ఉంటుంది కదా అనేసి అనుకున్నాను. కానీ అమ్మో ఈవినింగ్ 6 అయింది, ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. అది కాక తనకి ఫ్రాక్ వేసుకొని తీసుకెళ్ళాను. ఎందుకంటే మామూలుగా పార్కులో అలా నడుస్తుంటే ఫ్రాక్ ఉంటే బాగా కనబడుతుంది కదా, వీడియోలో మంచిగా ఉంటుంది అనేసి నేను ఫ్రాక్ వేసుకున్నాను. కానీ అది కుట్టి ఏడ్చేస్తుంది.
ఇంకా అప్పటికే టైము 6:40 అలా అయింది. సో ఇంకా అప్పటికి బయటకు వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చేసి బయట పానీపూరి అలా తినేసి, ఇంకా కన్నయ్య తిననని చెప్పిండు పానీపూరి, సో వాడికి చిప్స్ అలా తీసుకున్నాం. తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చే టైం అయిపోయింది కాబట్టి ఇంకా మేమైతే మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో వెళ్ళి ఇంకా వంట చేయాలి, ఇంకా పని ఉందనేసి. ఇంకా దీనికి టికెట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకేమో 10 రూపీస్, చిన్న వాళ్ళకేమో 2 రూపీస్ అలా ఉన్నది. ఈ పార్క్ వచ్చేసరికి మనకు yusufguda దగ్గర అయితే ఉంటుంది, krishna kanth park అని. సో పిల్లలతో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వెళ్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. సో నా వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.